బారకుమిప్పుడు మచ్చరాహుజంగలుగు సుఖోపజీవనము గ్రామ జనాలికి నేటి నుండి సత్యకీర్తి చూచితివా?
రాజా,
బెబ్బులు మెరుపు తీగ వలె అదృశ్యమైనది.
ఇది ఎంత ఇంద్రజాలం
దాని అడుగు జాడను కనిపెట్టుదు మరమ్ము. సత్యకీర్తి
రాజా.
ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమ ప్రాంత భూమి చూడు. అదిగో అదిగో కాళ్ళడ రేవులోన సెలయేరు. ఆ పంటల రొళ్ళు జాలు దగ్రమ్ములు కొన్ని కోయబడినట్లుందో అందుండి సాగి దవిష్టంబుగ పోవు కాల్నడల సఖ్యం బోధము ఈ చంత.
అవును మహాత్మా.
నివ్వారపుటాహుతింపదము తీయంబైన మెత్తాపియో. ఆ సత్యకీర్తి,
రాజా
ఇది ఒక పుణ్యాశ్రమము. ఇందు వేటకడంగా రాదు.
అటులే మహాత్మా.
ఎరుకులను దూరముగా పోయి వేటాడ మనము. ఆ సత్యకీర్తి, చంద్రమతి లోహితాసులు ఇంకెంత దూరంలో ఉన్నారో చూడము.
రాజా
నాయన, నీవి అరణ్య మృగములు చూసి తెలియలేదు కదా నాయన.
నాన్నగారు నాన్నగారు, నేను పెద్ద పులినైనా ఒక్క దెబ్బలో చంపగలను నాన్నగారు.
నువ్వంతటి
దీర్ఘాయుష్మాన్ భవ, నీవంతటి వాడవే యుదువు. దేవి,
ప్రాణేశ్వర,
మనమిప్పుడున్న తలంబొక పుణ్యాశ్రమం సుమా.
నాథ, ఇచ్చటి మునులు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదో కదా స్వామి.
దేవి, విశ్వామిత్ర నామశ్రవణ మాత్రమని నీవిట్లు ఉలిక్కి పడితేవేమి దేవి?
ప్రాణేశ్వర, ప్రశాంతమైన ఈ ఆశ్రమందునను, ప్రశాంతమైన ఈ ఆశ్రమందునను నా మనము ఎలాగ ఉన్నది స్వామి, నా మనము ఎలాగ ఉన్నది.
నాకును అట్లే ఉన్నది దేవి. చిత్తం పెట్టుకో కలవరపడుచున్నది.
ప్రభు, ఘోరమైన వేట కార్యము నిర్వహణ చేసి కాబోలు సహజ కరుణాయత్నముకు మీ చిత్తమున కట్లున్నది కానీ మరి ఇంకేమీనూ లేదు రాజా.
సర్వాంగములకు ఉచిత శ్రమ కల్పించట చేసి కాబోలు నాకు నేడు పగలు కూడా నిద్ర వచ్చుచున్నది.
అట్లైన ప్రాణేశ్వర, ఆ క్రొమ్మ వెగున్న నీడ చిగురుటాకు సజ్జ నేర్పరచదా. నా అంక తలంబు తలగడగా సమకూర్చుకొని ఇంచక సేపు సుఖనిద్ర పొందుము స్వామి, సుఖనిద్ర పొందుము.
ప్రేయసి, పగటి వేళ నిద్రకేర్పడినది కాదు.
ఆ నిద్ర నా స్మరణకు వచ్చిన దేవి.
నిన్నటి నడిరి అప్రయామమును నేను కొద్ది స్వప్నము కంటిని దేవి.
రాజా, దుస్సహమునమా
నేను నిజ పురోహిత విద్వజ్జనంబులతోడ పేరోలగంబుండా
పేరలోకముండా
అతి మాత్ర తేజో విరాజగ మునిరాజు కనుగొన లగ్నికనంబులు మీచుండ
మునిరాజు మీచుండా
సమీపించి
సమీపించి
అకారణముగా ఉన్న తమ్మన సింహాసనం నుండి నన్ను నేలను త్రోసి
రాజా
మన రాజ్య సర్వస్వమును గ్రహించి
రాజా
మనలను కట్టుబట్టలతో నట్టడవులకు పారద్రోలి అందు మనము పడరాని పాట్లు పడుచుంటిమి దేవి.
ఎంతలో మెలకువ కలిగిన దేవి.
ప్రాణేశ్వర, ఎందులకు ఇదంతయో మనకు అశుభమునే సూచించుచున్నది, ఇది ఎంతయో మనకు అశుభమునే సూచించుచున్నది ప్రాణేశ్వర. నిన్నటి రే నాకు నువ్వు కూడా అట్టికలే వచ్చును ప్రాణేశ్వర, అట్టికలే వచ్చును.
దేవి, నీకు నాటికలే వచ్చినదా?
అవును ప్రాణేశ్వర.
దేవా దేవి, మీకే ఆ శుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రికి ఇచ్చిన రథము తమ వెంట తీసుకొని పోగా మనకడనే ఉంచినందువల్ల చిత్తమున విచారించుతూ నిద్రించరు కానీ మరి ఇంకేమీనూ లేదు రాజా. ఆహా, ఇప్పటిని వినోదముగా కాలపు గట్టడు ఆశ్చర్యమైన సంగీత పాఠకులు లేకపోయినే.
అద్దె కల్పబుజ్జ రాజాలక బిడోజ జోహర్ రాజా జోహర్.
సత్యకీర్తి, వీరి ఏ కులంబు వారిలో కదా?
రాజేంద్ర, కులముతో పని లేదా అయినను మేము మాతంగ కన్యలము.
కొంత తడవ ఎంగళ సంగీతము విందామా?
కాలక్షేపమునికి మంచి మార్గము కదా స్వామి.
ఓ మాతాంగాంగన, మా మహారాజు గారు మెచ్చినట్లుగా నీ సంగీత కళా కౌశల్యము ప్రదర్శించు.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ, రారా కౌగిట చీర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. రారా కౌగిట చీర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేను. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు చుమ్మన్నది. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు చుమ్మన్నవి. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయ నీకింత వేళ, ఓ మగరాయ. రారా కౌగిట చీర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేను. చలిగాలి వీచేను మన కోసమే, చెలి కనుసైగ చేసే నీ కోసమే. చలిగాలి వీచేను మన కోసమే, చెలి కనుసైగ చేసే నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, నీ కొస చూపు, నీ కొస చూపు. రారా కౌగిట చీర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా.
సత్యకీర్తి, వీరు పాడుచున్న గీతికలోని అర్థము నాకంతగా రుచింపలేదు, కానీ వీరి కంఠస్వరము మాత్రము వీణానాదముతో శ్రోతప్రియముగానున్నది.
రాజా,
వీరికి ముక్తాహారము బహుకృతిగానిచ్చి పంపివేయము.
ఓ మాతాంగాంగన, ఆ మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ఈ ముక్తాహారము పరిగ్రహింపుము.
రాజేంద్ర, అర్జునులై వచ్చిన వారిని వ్యర్థముగా పంపివేయుట నీ వంటి దాతకు తగిన పనియా? అయినను మాకు ఈ ముక్తాహారం ఎందులకు?
మరేమి కావాలి?
ఏమి కావాలన్నా?
కోరుకుని వచ్చేది
ఆ! రాజా, ఈ చక్కటి సమయమున నీవని కోరినందుకు రాజా, ఒకే ఒక్క మారు నీ ఆశ్లేష సౌఖ్యంబు నా కొసగిడిను చాలదా?
సత్యకీర్తి, వీరి పరివర్తన తెలియవచ్చింది, ఆవులకు పంపివేయము.
రాజా, చీని కృష్ణ పంట పొందాలకు టక్కుల మారి పోకలు నిటారములెక్కడ చెల్లుడో అక్కడే మక్కువ తీర్చుకొండు. తరమాలిన నీలయకారి వర్తనాలిక్కడ సాగిరో. చనుడి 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 మరి నీవీయల మాటలాడిన గ్రమ్ముల ఖండ ఖండములుగా నరికించు నీవు నాలుకల్.
రాజా, నీవని కోరి నీవని కోరి వరించినందుకు నీవని కోరి వరించినందుకు మాకు ఇంట్లో అన్యాయముగా కొట్టించుతావుగా. కానీ మా తండ్రి గారి యొక్క విశ్వామిత్రుతో చెప్పి నిన్ను నీకున్న ఈ విసురును తీయింపకున్నను నన్ను ఏ పేరునే పిలవదు, నన్ను ఏ పేరునే పిలవదు, నన్ను ఏ పేరునే పిలవదు.
స్వామి, వీరు విశ్వామిత్రుల కుమార్తెలైన మారుతులు ఎట్లయినారు స్వామి? అంత వింతగా ఉన్నది.
ఏమో దేవి, ఇదంతయు ఇంద్రజాలము వలె ఉన్నది.
ఏ విపత్తు వచ్చునో ఏమో స్వామి.
ఇంతకు ఏదో దుర్యోగము కొరకై మనం ఈ ఆశ్రమ ప్రాంతము చేరితిమి.
రాజేంద్రాది వినుడు.
ఓరి హరిశ్చంద్ర, ఇప్పుడు కరిగిపోయాదురా.
పాపి మహాత్మా,
అడుగు పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదము కూడా నంటపరుచున్నావురా మూర్ఖ.
ఆహా, నేడు కూడా నా శిరస్సునకు ఉత్తమాంగముల నామము చెల్లినది. ధన్యుడనైతిని తాపస చంద్ర, ధన్యుడనైతిని తాపస చంద్ర మాన్యం వయ్యను మామక జన్మము, మాన్యం వయ్యను మామక జన్మము, ధన్యుడనైతిని తాపస చంద్ర. పావన మగుని పద స్పర్శముచే, పావన మగుని పద స్పర్శముచే విమలత్వము చెందెను నా శిరము. ఏ గతి నొచను ఈ మృదు పాదము, ఏ గతి నొచను ఈ మృదు పాదము, రేగగునాదు కిరీటము తా, రేగగునాదు కిరీటము తాకున ధన్యుడనైతిని తాపస చంద్ర. దేవా తాపస చంద్ర, తాపస చంద్ర.
ఓరి దుర్ముదాంధ వైవస్వతకుల కళంక, ఏమిరా ఏమిరా నీ మాయా వినయములు? ప్రత్యక్షము వినీశ్వరణము, పరోక్షము నిందా పరిభాషణమా? ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ చారిత్రము వలన మా సర్వాంగము లజ్జతులే ఉన్నవే. ఓరి మాయావి, వారి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమంలో ప్రవేశించుటకు నీకెవరు అధికారం ఇచ్చారో తలదు చెప్పము. మీ రాజాధికారము తపస్సులమైన మా ఎడల పనికి వచ్చినవిరా. ఒకవేళ పనికి వచ్చినను బలగర్వంబున కన్నుగా ఇటనే వారెల్లరుంజారి మా లలితాఖ్యానలతా విధానం వెల్లంద్రుచి గగ్గోలుగా పొలరు చంబులు సంపదించే కుసుమ వ్రాతాములు రాల్చే కావలులై కావలులై మారిలార్థకంబుల్ వధింపన్ ప్రోవ ఎట్లోచుట ఇట్లాశ్రములలో అపవిత్రమనర్చుడే కాక అగ్ని నా కూతురి వ్యర్థముగా పాడించే తుదక నాలుకలు కోయిలు బయలుదేరిన మీ తాత ముందు వారికి ఏమి కట్టబెట్టినవి? విన్నెవరు రాజులు లేరా? వేటకు రారా? మీ మృగ విహారములకై మా వంటి జరుగాలు ఆశ్రములే గాని పనికి రావయ్యావే. భూచక్రమంత రాజ్యాలలో మా పాదాక్రాంతులై ఉండా నీవు మాత్రము చక్రవర్తి పదమున విర్రవీగుచు మా వంటి ముని ఆశ్రములు పాడు చేయడానికి అని మాకు ఇంతవరకు తెలిసింది కాదురా.
దేవా,
గురుద్రోహి, నీవేమర్చినను నీవేమేమర్చినను నీ వెంట తిరుగుతూ ఇచ్చకములు అరుచు పట్ట పోసులుతున్న ఆ దుష్ట వాసిష్ఠులు అనుకుంటే వాయేమే.
లేక లేక నీవు చేయు ప్రతాపకృత్యము అనర్పకుండకు మేమేమైనా సమర్థులమా?
దేవా, ఎరుంగగా చేసిన అపరాధమును క్షమింపమయ్యా.
ఎరుగవా? రాజ్య రాజ్యస్వయంధకారమున నీకు కన్నులు ఎగదట్టినంతనే కానరావా, మొడలరుంగవా, మతిపోయన రక్త ఏల ఎరుగవు, మమ్మేల ఎరుగవు చెప్పు మోరీ గిరీశ. అపర బ్రహ్మ అపర బ్రహ్మలమైన విశ్వామిత్రుడే ఎరుగవా?
జగములందందు మీ సృష్టి సాగుచుండ ప్రాత పంచారమైపోయే దేవా, ప్రాత పంచారమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున అగ్ని మీద ధీటురాక దుర్యసము పేరదాల్చను, దుర్యసము పేరదాల్చను ధూమరేఖ. ఆ ఆ ఆ ఆ.